మంది ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపడాలి. ప్రతి నియోజకవర్గంలోనూ 4-5 మార్గాల్లో సర్వే చేయిస్తున్నా. వారిలో లోక్సభ కమిటీ సభ్యుల పేర్లు నిర్ణయించాలి. పార్టీ ముఖ్య నేతలతో చంద్రబాబు భేటీ. తనపై రాజకీయ ప్రేరేపిత తప్పుడు కేసులనే కోర్టు కొట్టివేస్తున్నాయని వ్యాఖ్యలు. సో మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర ప్రతి నియోజకవర్గం నుంచి 4-5 మార్గాల్లో సర్వే చేయించి నివేదికలు తెప్పించుకుంటున్నా. దాని ప్రకారం ఇంకా 37 మంది ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపడాల్సి అయితే ఉంది.
తలస్నానం చేసి నేను నీట్గా జడేసుకుంటాను
ఆ నియోజకవర్గాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి అన్నారు. అయితే ముఖ్యంగా నిరంతర సమీక్షలు, ఒక్కొక్కరితో ముఖాముఖి సమావేశాల ఫలితంగా ఎమ్మెల్యేలు, నేతలు సో నిరంతర సమీక్షల కారణంగా ఒక్కొక్కరితో ఈ విధంగా చేసిన తర్వాత ఫలితాలు అయితే చెప్పారనమాట.
నువ్వు చూసుకోలేదా?
క్షేత్రస్థాయిలో ప్రతి శుక్రవారం పార్టీ నాయకులతో సమావేశం అయ్యి ప్రజల నుంచి వినతులు స్వీకరించి పెన్షన్ పంపిణీ తదితర ప్రభుత్వ కార్యక్రమాల భాగస్వామ్యం పెరిగిందని చెప్పేసి పేర్కొన్నారు. నేతలకు కేడర్తో వచ్చిన అనంతరం తగ్గించిన వివరాలను మంగళగిరిలో తెదేపా కేంద్ర కార్యాలయంలో పార్టీ నాయకుల సమక్షంలో అయితే చెప్పారనమాట. పార్టీ లోక్సభ నియోజకవర్గం కమిటీల నియామకాలు కూడా జరుగుతున్న జాప్యంపై చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. వచ్చే శనివారం నాటికల్లా ఆ సభ్యుల పేర్లు నిర్ణయించాలని చెప్పారు. పార్టీ లోక్సభ నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శుల సభ్యుల ఎంపిక కోసం కూడా ముగ్గురు నేతలతో కమిటీ కూడా వేశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేల మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోని 4 విధాలుగా సర్వే అయితే జరుగుతుంది. ఆ సర్వే ప్రకారం ఎప్పటికప్పుడు వారికి ర్యాంకులు అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఏపీలో రాజకీయాలు అయితే రసవత్తరంగా జరుగుతున్నాయి. రాబోయే పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ హడావడంతా జరుగుతూ ఉందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.